ఇక ఇది ఇక జార్జ్ రెడ్డి అయినట్టయినా ఒక గీదే గీ అమ్మాయిని లవ్ చేసిండట. మల్లేశ్వరి ఆత్మహత్యకు కారకుడైన జాన్ రెడ్డిపై మర్డర్ కేసు నమోదు చేయాలి. నల్గొండ జిల్లా నిడమనూరు మండలం బొంకమత్తలపాడు గ్రామానికి చెందిన మల్లీశ్వరిని పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఎంతో కాలం సహజీవనం చేసి చివరికి ఆమెను మోసం చేసి వేరే పెళ్లి చేసుకున్న జాన్ రెడ్డిపై మరియు అతని కుటుంబ సభ్యులపై వెంటనే మర్డర్ కేసు నమోదు చేసి తక్షణం అరెస్ట్ చేయాలి. ఈ విషయంలో వెంటనే జిల్లా ఎస్పీ, డిఎస్పీ జాన్ రెడ్డిపై చర్యలు చేపట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా భారీ ధర్నాలు నిర్వహిస్తాం. మల్లేశ్వరి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఆ కుటుంబం ధైర్యంగా ఉండాలని కోరుతున్నాం. ఈరోజు ఏప్రిల్ 16, 17 జరిగే కొవ్వొత్తుల ర్యాలీలో జాక్ డిఎస్పీ నాయకులంతా పాల్గొనాలని తెలియజేస్తున్నాం. ఇంత అందంగా ఉంటివి తల్లి, ఎట్లా మోసపోతివి? నేను మొన్న ఒక మాట అన్నా చూడు, ఎస్సీ బీసీ ఎస్టీలు అమ్మాయిలు ముఖ్యంగా, అబ్బాయిలు కూడా వీకే, అమ్మాయిల మైండ్ సెట్ ఒట్టిగానే పడిపోతారు. ఎవడన్నా ఎర్రగా బుర్రగా కార్లు వేసుకుని అంత పడిపోతారు, ఎవడన్నా లవ్ అని చెప్తారు పడిపోతారు, ఎవడన్నా మనలో ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీల్లో ఉన్న మేధావులు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, ఎన్ని చెప్పినా నమ్మరా వీళ్ళు. వాడు దుర్మార్గుడు అమ్మా, వాడు దుర్మార్గుడు అమ్మా, వాడు నిన్ను లొంగ తీసుకోవాలనే చూస్తాడు, వాడు ఆఖరికి నిన్ను విడిచిపెడతాడు అమ్మా అని మనం రెండు చేతులు ఎత్తి మొక్కినా కాళ్ళు పట్టుకున్నా కూడా వీళ్ళు నమ్మరు. సహజంగానే స్త్రీకి స్థిరత్వం ఉండదు, సహజంగానే లోకం పట్ల స్థిరత్వం ఉండదు స్త్రీకి, స్త్రీ పట్ల మగాడికి స్థిరత్వం ఉండదు. అందుకే ఇట్లాంటి ఇప్పుడు నువ్వు ఆత్మహత్య చేసుకుంటే వాడు ఇంకోళ్ళని చేసుకొని కులుకుతుండే, ఏం లాభం? జర క్యారెక్టర్ని మెయింటైన్ చేయర్రి, క్యారెక్టర్ని మెయింటైన్ చేయరు స్త్రీలు. అది ఎస్సీ బీసీ ఎస్టీల స్త్రీలైనా మంచిదే, రెడ్డి స్త్రీలైనా మంచిదే, వెలమ స్త్రీలైనా మంచిదే, ఎవరైనా మంచిదే, క్యారెక్టర్ని మెయింటైన్ చేయర్రి. సహజీవనం అనేది సంవత్సరాలకు సంవత్సరాలు చేస్తారు. ఎవడన్నా లవ్ చేస్తే ఒక 6 నెలలు సంవత్సరాలు లవ్ చేయాలి, వెంటనే పెళ్లి చేసుకోవాలి, బిడ్డ పెళ్లి చేసుకుంటావా తోడికలు తీయాలా అని చెప్పాలి. ఏంది ఇది? సంవత్సరాలు సంవత్సరాల తరబడి సహజీవనం చేస్తే కోర్టుకు పోతే చెల్లదు ఇది. ఉన్న రోజులు ఉన్నారు, చచ్చినావు, ఎందుకు చచ్చినావు, వాడు చేసుకుని అన్నాడు. మరి ఇన్ని సంవత్సరాలు సహజీవనం చేసినావు, వాడు ఎందుకు చేసుకుంటాడు? నీ మీద మోజు పోయి ఉంటుంది, నీ మీద ఇష్టం పోయి ఉంటుంది, మొత్తం నీ బయోడేటా అంతా వానికి తెలిసి ఉంటుంది. బోరు కొడుతుంది ఎక్కువ రోజులు సహజీవనం చేస్తే ఎవరికైనా. గదే జరిగి ఉండొచ్చు అంతే. మరి నీ ఉన్నైతే ఉన్న ముచ్చట చెప్తా చూడు ఎంత మంచిగా ఉన్నదో అమ్మాయి. అనేక సంవత్సరాలు అని రాసిండ్రు ఇక్కడ విశారదన్ మహారాజు గారు. అనేక సంవత్సరాలు అంటే వాడు ఎందుకు చేసుకుంటాడు? వాడుకున్న రోజులు వాడుకుంటాడు, తర్వాత ఇడిచిపెడతాడు ఖచ్చితంగా. మరి ఇక ఈమె చనిపోయింది కాబట్టి ఆ జార్జ్ రెడ్డి మీద ఎట్లా కేసు అప్లై చేయొచ్చో అట్లా కేసు అప్లై చేసి వానితోడికలు కూడా తీయర్రి. ఎందుకంటే ఈమెను ఎంతో మభ్యపెట్టి వాడుకొని ఉంటాడు, ఈమెకి ఎన్నో ఆశలు కల్పించి వాడుకొని ఉంటాడు. కాబట్టి వాడిని కటకటాల వెనక్కి పంపవలసిందే వాడిని. ఇంట్లో అబ్బాయిలు ఉంటారు, అమ్మాయిలను కొంచెం జాగ్రత్తగా చూడండి అయ్యా, లేకపోతే ఈ మోసపోతాన్లు, పాపం మోసపోతాన్లు.